Welcome back to easy recipes with Babigariamayie. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ములక్కాడ పచ్చిరొయ్యలు. ఇదైతే బిగినర్స్ కోసం చాలా సింపుల్ వేలో ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని కొంచెం ఒక two three tablespoons oil add చేసేసుకుని సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కుక్కరే కాదండి, గిన్నెలో కూడా వండుకోవచ్చు. ఇలా అయితే మనకి కొంచెం డౌట్ ఉండదు బిగినర్స్కి, అందుకనైతే కుక్కర్లో చూపించేస్తున్నాను నేనైతే. అలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒక్కసారి అలా తిప్పుకున్న తర్వాత కొంచెం సాల్టు, ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఆనియన్స్ మగ్గేలోపు మంటనైతే స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మసాలానైతే రెడీ చేసుకుందాం వచ్చేయండి. దీనికోసమైతే వెల్లుల్లి, అల్లం, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఇంకా లవంగ మొగ్గలు ఇవన్నీ కూడా అయితే తీసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. రొయ్యల కర్రీలోకి ఎప్పుడైనా గసగసాలు వేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఈ మసాలానైతే మనం ఒక వారం పాటు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్కి ఫ్రెష్గా రెడీ చేసుకున్న మసాలా అయితేనే బాగుంటుంది. కొంతమంది పొడి మసాలా కూడా ప్రిఫర్ చేస్తారు, కానీ నేను ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్కి తడి మసాలానే ఆల్మోస్ట్ ప్రిఫర్ చేస్తాను. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎక్కువ ఇలా తడి మసాలా ప్రిపేర్ చేసుకుంటారన్నమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా, ఈలోపు మనమైతే కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మొత్తం పైనుంచి కింద వరకు అయితే తిప్పేసుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మనం లిడ్ క్లోజ్ చేసుకుని మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అలా అయితే ములక్కాడ కొంచెం మగ్గుతుంది. ఈలోపు ఇక్కడ నేనైతే పచ్చిరొయ్యలు అయితే కొంతమంది డైరెక్ట్గా కూడా తీసుకుంటారు. నేనైతే ఆయిల్ వేసిన పచ్చిరొయ్యలు, అదే ఉప్పు పసుపు వేసి ఆయిల్ వేస్తారంటారు కదా, అలా అయితే ఉంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఇంకా ఆ రొయ్యలను కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు మెల్లిగా తిప్పుకుని దాన్ని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో వాటర్ యాడ్ చేసే ముందు ఇలా ఆయిల్లో ఎక్కువసేపు మగ్గించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట.
అలా కొంచెం సేపు ఉల్లిపాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, ఇంకా పచ్చిరొయ్యలు ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత నేనైతే రెడీ చేసి పెట్టుకున్న మసాలానైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీరైతే క్వాంటిటీ బట్టి మీకు తగ్గట్టు స్పైసీనెస్ బట్టి అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అది ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కొంచెం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకున్నాను. నాన్ వెజ్లో ఎక్కువ స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనే నేను కొంచెం కారం ఎక్కువే వేసుకున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసేసుకోండి. కారం వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఒక one and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. బిగినర్స్ అయితే కొంచెం ముక్కలు ములిగేలాగా అయితే వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పుకుని ఇక్కడైతే మనం కారం ఇంకా ఉప్పు అయితే ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకోవడం వల్ల మనకి ఏమన్నా తక్కువ ఎక్కువ అయితే యాడ్ చేసేసుకుంటాం కదా. ఇంకెలా నాకు ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదు, అందుకని ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసాను. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసేసుకుని ఒక్క టూ విజిల్స్ మాత్రమే వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకుని అలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆవిరంతా పోతుంది కదా, ఆవిరి పోయిన తర్వాత మాత్రమే లిడ్ ఓపెన్ చేసుకోవాలి. కుక్కర్తో చాలా కేర్ఫుల్గా ఉండాలండి ఎవరైనా సరే. ఇంకా అలా మన ఎమ్మీ ఎమ్మీగా ములక్కాడ పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మనకు కావాలంటే ఇందులోనే అలా ఉడికిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని పులుసులా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇలా ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేసి ముందు ముందు మంచి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.